తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజు మనకి న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. Rythu Bharosa డబ్బులు అనేవి ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరి ఖాతాల్లో డబ్బులు అయితే పడ్డాయని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చిందనమాట. ఒకసారి మీ అందరూ మీ ఖాతాలు అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ ప్రభుత్వం నిన్నటితోటే Rythu Bharosa అనేది మేమైతే ఐదు ఎకరాల వరకు పూర్తి చేశామని చెప్పేసి స్పష్టంగా మనకైతే అప్డేట్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. మనందరం ఇప్పుడు దాని గురించి తెలుసుకుందాం. ఒకవేళ మీకు డబ్బులు అనేవి పడకపోతే అన్న నాకు డబ్బులు పడలేదు అన్న అని చెప్పేసి కామెంట్ చేసి మీది ఏ జిల్లా అని చెప్పి కూడా కామెంట్ చేసినట్టయితే నేను మీకు డబ్బులు ఎందుకు పడలేదు అన్న దాని గురించి చెక్ చేసి చెప్తానమాట. ఒకవేళ డబ్బులు పడ్డ వాళ్ళు ఉంటే మీకు ఎన్ని ఎకరాల వరకు డబ్బులు పడ్డాయి, ఇంకా మీకు ఎన్ని ఎకరాల వరకు పడాలి అన్న దాని గురించి కూడా కామెంట్ చేయండి. అలానే మీ జిల్లా వివరాలు కూడా కామెంట్ చేస్తే మీకు ఇంకా ఎప్పుడు పడతాయి మిగతా డబ్బులు అని చెప్పేసి కూడా నేను స్పష్టంగా అయితే చెప్పబోతున్నాను అనమాట. అయితే ఇక్కడ మీరు మెయిన్గా చూసుకుంటే రైతులందరికీ ప్రభుత్వం ఏమని చెప్తుందంటే ఇప్పటివరకు వచ్చేసి ఐదు ఎకరాల వరకు మేమైతే Rythu Bharosa పూర్తి చేయడం అయితే జరిగింది. మిగతా వచ్చేసి ఇంకొక పది ఎకరాల వరకు ఇస్తాం, అంటే మొత్తం పదిహేను ఎకరాల వరకు అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. ఇక్కడ ఎకరానికి ఆరు వేల చొప్పున మేమైతే విడుదల చేస్తున్నాం. రైతులందరూ గుర్తుంచుకోండి, ఆరు వేల చొప్పున ఎకరానికి మేమైతే అందిస్తున్నాం. అవి కూడా సాగు చేసే భూములకు మాత్రమే అందిస్తున్నాం అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. అయితే ఇక్కడ మెయిన్గా ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇక్కడ రెండు ఎకరాల వరకు వచ్చేసి మనకైతే ఆరు వేల చొప్పున రెండు వేల రెండు వందల ఇరవై మూడు కోట్లు మనకైతే విడుదల చేశారు. అవి కూడా పద్ పదిహేడు లక్షల మంది రైతుల ఖాతాల్లో జమ చేశారు. ఇక్కడ ఎకరం వచ్చేసి మనకైతే పదిహేడు లక్షల మంది ఖాతాల్లో ఒక వెయ్యి నూట ఇరవై ఆరు కోట్లు మనకైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇంకా ఐదు ఎకరాల వరకు వచ్చేసి కూడా దాదాపు చాలా వరకు మనకైతే డబ్బులు అయితే విడుదల చేశారని చెప్పేసి కూడా చెప్తున్నారనమాట. మీరు ఒకసారి మీ ఖాతాలో డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పేసి చెక్ చేసుకొని ఒకసారి డబ్బులు పడకపోతే అన్న డబ్బులు రాలేదు అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. ఓకే, ఇంకా మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా తప్పకుండా ఒక కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు చాలా అంటే చాలా యూస్ఫుల్ అయిందని చెప్పి అయితే నేను అనుకుంటున్నాను. ఇంకా Rythu Bharosa రాని రైతులు ఎవరైనా ఉంటే సరే తప్పకుండా మార్చి ముప్పై ఒకటి వరకు అయితే ఎదురు చూడాలి. ఎందుకంటే మనకి ప్రభుత్వం ఇచ్చిన డెడ్ లైన్ వచ్చేసి మార్చి ముప్పై ఒకటి. అప్పటిలోగా ప్రతి ఒక్కరు Rythu Bharosa మేమైతే అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. ఇందులో మీరు ఇంకొకటి ఏంటంటే ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉంటే మాత్రం మీకు Rythu Bharosa రాదనమాట. కేవలం రైతు అనుకున్న వారికి మాత్రమే ప్రభుత్వం అయితే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందనమాట. ఓకేనా? ఇంకా మీకు ఏ డౌట్ ఉన్నా ఒకసారి కామెంట్ చేయండి. డబ్బులు రాని వాళ్ళు ఉంటే మార్చి ముప్పై ఒకటి వరకు అయితే ఎదురు చూడాల్సిందే. ప్రభుత్వం మనకు అప్పటి వరకు అయితే టైం ఇచ్చింది. ఈ Rythu Bharosaతో పాటు మనకైతే ఇంకొక మూడు పథకాలు కూడా అమల్లో తీసుకొచ్చి డబ్బులు ఇస్తుంది అనమాట.
మీకు ఆల్రెడీ తెలుసు, Rythu Bharosa, ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డులు, ఈ నాలుగు స్కీములు అనేవి ప్రతి ఒక్క ఊరిలో ప్రతి ఒక్క గ్రామంలో ఒకటి తర్వాత ఒకటి అమలు చేసుకుంటూ వస్తున్నారు. కాబట్టికే మనకి Rythu Bharosa అనేది ఇంత ఆలస్యం అయితే అవుతుంది అది. అయితే ఇంకా Rythu Bharosa విషయంలో ఇంకొకటి ఏంటంటే చాలామంది ఏమంటారంటే, అన్న నాకు రెండు గంటల పది గుంటలు ఉంటే ఇక్కడ పది గుంటలకే పడ్డాయి కానీ రెండు ఎకరాలకు పడలేదన్న అని చెప్తున్నారు. ఇప్పుడు ఎకరం పది గుంటలు ఉందనుకోండి, ఆ పది గుంటలకి అమౌంట్ పడ్డాయి కానీ ఎకరానికి పడలేదన్న అని చెప్పేసి అలా చెప్పుకుంటూ వస్తున్నారనమాట. అయితే ఇక్కడ ప్రభుత్వం ఏం చేసిందంటే కొన్ని కొన్ని ఊర్లలో అలానే విడుదల చేసిందనమాట. వాళ్ళకి మిగతా మళ్ళీ ఆ ఎకరానికి డబ్బులు కూడా పడతాయి, మీరు ఎందుకు చెందాల్సిన అవసరం లేదు. ఒకవేళ డబ్బుల విషయంలో ఇంకా ఏమైనా డౌట్ ఉంటే తప్పకుండా నాకు కామెంట్ చేసి ఈ ఈ వీడియోని మీ తోటి రైతులకి షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. మార్చి ముప్పై ఒకటి అని మనకైతే డెడ్ లైన్ పెట్టారు, కానీ అప్పటి వరకు ఏం అవసరం లేదు. త్వరలోనే మనకి అంతకన్నా ముందే మీకు డబ్బులు అయితే పడతాయి. ఇంకా మరిన్ని అప్డేట్స్ కనుక మీకు ఏమైనా కావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి ఒక్క అప్డేట్ మీకు నోటిఫికేషన్ రావడం అందడం అయితే జరుగుతుంది అనమాట. Okay guys, thanks for watching, thank you guys. అలానే ఈ వీడియోని అందరికైతే షేర్ చేసేయండి, యూస్ఫుల్ అయిందని చెప్పి అయితే అనుకుంటున్నాను. జై హింద్.